ఓం శ్రీమాత్రే నమః. భద్రకాళీదేవ్యే నమః. మన తెల్లపాడు గ్రామంలో వేంచేసినటువంటి మహాలక్ష్మి సరస్వతి స్వరూపమైనటువంటి భద్రకాళి అమ్మవారి యొక్క దేవస్థానంలో వార్షిక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఈ సంవత్సరం ఆంగ్లనామ సంవత్సరం 2025వ సంవత్సరంలో కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా 22వ తేదీ నుండి 2వ తేదీ వరకు అమ్మవారి యొక్క ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో మనం జరుపుకుంటూ ఉన్నాం. మూడవ రోజైనటువంటి ఈ రోజున అమ్మవారు లలితా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించింది. ఉదయం యథావిధిగా అమ్మవారికి పంచామృత స్థపన కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులు భక్తి శ్రద్ధలతో తీసుకొచ్చినటువంటి నూతన వస్త్రాలను పుష్పమాలికలకు అమ్మవారికి సమర్పణ చేసి లలితాదేవి అలంకారంలో అమ్మవారిని దర్శించుకునేటువంటి భాగ్యం మనకి కలిగింది. పరమేశ్వరుడు మన్మధుడిని సంహరించిన తరువాత అందు నుండి పుట్టినటువంటి భండాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించటం కోసం లలితాదేవి అలంకారంలో 16 సంవత్సరాల వయసు కలిగినటువంటి జగన్మాతగా ఆమె ఆ భండాసురుణ్ణి సంహారం చేసింది. ఆ సంహారం అనంతరం బ్రహ్మాది దేవతలందరూ కూడా, మానవులందరూ కూడా చక్కగా ఆనందపడి ఆ తల్లిని కొలుచుకున్నారు. ఈ అమ్మవారి యొక్క అవతారం చాలా యోగ్యమైనటువంటిది, చక్కనైనటువంటిది, మంగళప్రదమైనటువంటిది. శ్రీచక్ర స్వరూపమైనటువంటి లలితా త్రిపుర సుందరీ దేవిని ఆరాధన చేయటం అనేటువంటిది చాలా ప్రాశస్త్యమైనటువంటిది. దశ మహావిద్యలలో లలితాదేవి యొక్క ఆరాధన అనేటువంటిది చాలా గొప్పదైనటువంటిది. కాబట్టి అందుకని లలితా సహస్రనామాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వారికి సకల సంపదలు, సకల మనోభీష్టాలు కూడా తీరుతాయని మన వేదాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి అలాంటి లలితా త్రిపుర సుందరీదేవి యొక్క అలంకారంలో అమ్మవారిని భక్తులందరూ కూడా దర్శించుకొని చక్కగా వారి యొక్క కోరికలను ఆ తల్లికి విన్నవించుకొని శ్రీచక్ర స్వరూపిణి అయినటువంటి ఆ జగన్మాతను మనసారా ప్రార్థన చేసుకుని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరించి భక్తి శ్రద్ధలతో భక్తుల యొక్క కోరికలు తీర్చాలని ఆ తల్లిని మనసా వాచ కర్మణ ప్రార్థన చేసుకుని ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాన్ని మనం శుభప్రదంగా ఆ తల్లి యొక్క అనుగ్రహంతో జరుపుకున్నాం. అందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు. ఈ లోకం కూడా సమస్త సుభిక్షాలతో ఉండాలని, ఆ అమ్మ యొక్క అనుగ్రహం అందరిపై కలగాలని ఆ జగన్మాతను ప్రార్థిస్తూ ఆ అమ్మను దర్శనం చేసుకుందాం. మిగిలినటువంటి రోజుల్లో జరిగేటువంటి వివిధ రకాలైనటువంటి అలంకరణలో కూడా అమ్మవారిని దర్శించుకొని భక్తి శ్రద్ధలతో అమ్మ యొక్క దయను మనం అందరం కూడా పొందుదాం. ఓం శ్రీమాత్రే నమః.